హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈ సమ్మర్లో ఎవరైనా మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటారు. టైం లేని వాళ్ళు ఈ విధంగా తురుము పచ్చడి పెట్టుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా దీన్ని పెట్టేయచ్చు. అయితే ఈ తురుము పచ్చడి నేను ఏ విధంగా తయారు చేశానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న మూకుడు పెట్టుకోవాలండి. ఇది హీట్ అయిన తర్వాత ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. 2 స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిని ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నూనె వేసుకోవాలి. ఇందులోనే ఒక 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఈ వేగిన దానిలోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు 2 మామిడికాయలు ఇలా తీసుకొని వీటిపై ఉన్న చెక్కు మొత్తం తీసేయాలండి. వీలైనంత చిన్నగా తురుముకోండి మామిడికాయని. ఈ విధంగా చూపించిన విధంగా తురుముకొని ఒక కప్పు కొలత తీసుకోండి. నాకు 2 కప్పుల మామిడి తురుము వచ్చింది. 2 కప్పుల మామిడి తురుముకి అరకప్పు కారం వేసుకోండి. అదేవిధంగా అరకప్పు కన్నా తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఒక కప్పు నూనె వేసుకోవాలండి. పోపులో ఇందాక చూపించాను కదా, 2 కప్పుల మామిడి తురుముకి 1 కప్పు నూనె పడుతుంది. ఇప్పుడు దీనిలో 2 స్పూన్ల ఆవ పొడిని కూడా వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకొని పోపు బాగా చల్లారిన తరువాతే ఈ కలుపుకున్న దానిలో ఈ పోపును వేసుకొని ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో ఈజీగా మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది. నేను చెప్పడం కన్నా ఒక్కసారి నా విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.